హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. మేమైతే ఇక్కడ పుట్టకొచ్చాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు ఏంటి పుట్టకి అని అనుకుంటున్నారు కదా. మా కీర్తికి అయితే రాత్రి కళ్ళకి కనిపించిందంట సుబ్రాయుడు స్వామి. అందుకనే అమ్మ ఉదయాన్నే లేచి అమ్మ ఇట్లాగ నాకు కనిపించింది, పాము కనిపించింది కల్లోకి, నాగుపాము, పుట్టలో పూజ అంత చేస్తున్నానంట, నువ్వు కూడా ఉన్నావు, పూలు వేస్తున్నావు, అందుకే నేను ఈరోజు పుట్టకి వెళ్తాం అనుకుంటున్నాను, వస్తావంటే సరే నేను కూడా వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడే ఇల్లులు అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లులు ఉన్నాయి. అంత దూరం వెతుక్కొని వచ్చాము మేము. ఇదైతే ముత్యాలమ్మ గుడి మూసేస్తున్నారు. ఇక్కడ గుళ్ళు పెద్దగా క్లోజ్ చేసే ఉంటారు ఫ్రెండ్స్. సరేలే అని నీళ్ళు లేవు ఇక, అందుకని ఇక్కడ పక్కన దగ్గరలో ఒక ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళారు నీళ్ళకి. ఎండిపోయిన పూలు ఎప్పుడో వేసారో ఏమో కానీ ఇంకా పూలు క్లీన్ చేసి నేను తెచ్చా ఇక్కడ ఉంటే ముగ్గు పిండి ఇక్కడ చుట్టూతా పో అటు, పో అటు అటు.
పుట్ట మీద చల్లాలా? పుట్ట మీద.
అట్లా ముప్పైన అట్లా అంతా అంచున పోస్తే మనం ముగ్గు వేసుకోవచ్చు. ఏ ముగ్గు పువ్వులు, పసుపు, కుంకుమ, తాంబూలం పెట్టేసి భయమా పాము వస్తుందనే భయపడతా భయపడతా చేస్తుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇప్పుడు బస్సు అని ఇట్లా రావాలి పాము, మళ్ళీ ఉంటుంది, మళ్ళీ భయపడతారు. పాముకే పూజ చేసేది కానీ బయటకు వస్తే భయపడతాం. అదే మనిషి నైజం, దూరంగా ఉంటే పూజలు చేస్తాం.
ఓం నమః శివాయ. గాలికి పోతున్నా. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం హరోహర.
హరోహర. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ. ఉంది, ఇంకా ఉంది తమాషా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నాగలక్ష్మీ దేవి
చుట్టూ పోయింది. మీరు పోయిండిలే చాలు.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. త్వరలో పడుకోండేది కూడా లేచి రావాలి.
ఇప్పుడు బయట వెళ్ళి ఉంటుందేమో.
అయిపోద్ది నాకు అది.
అది రావట్లేదు కానీ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సీతలక్ష్మి మోక్షలక్ష్మి భాగ్యలక్ష్మి నమోస్తుతే.
తిరగండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం విశ్వేశ్వరాయ విద్మహే సర్వహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం విశ్వేశ్వరాయ విద్మహే సర్వహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం విశ్వేశ్వరాయ విద్మహే సర్వహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. అమ్మా, నువ్వు నాకు ఎందుకు వచ్చావో తెలియదు కల్లో. ఇది రెండోసారి పాలు పోసాను, పుట్టకొచ్చాను, దండం పెట్టుకున్నాను. నాకేమన్నా
ఇటే.
నేను.